అయితే మనం పెరి మెనోపాస్ గురించి కూడా టచ్ చేద్దాం మనం ఒక థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ కి రాగానే అందరికి జుట్లు ఊడిపోతాయి నువ్వు బాగానే చెప్పావు థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ అని ఇప్పుడు థర్టీ కే ఎగ్స్ లేవు అక్కడ సో యువర్ డెఫినేషన్ ఇప్పుడు థర్టీస్ థర్టీ ఎగ్స్ లేవు లేవు ఈ రోజుకి ఈ రోజు నేను హండ్రెడ్ పేషెంట్స్ చూశాను అందులో ఫార్టీ ఫర్టిలిటీ ఇష్యూ పది మందికి ఏం బెచ్ లెస్ దెన్ సో వాళ్ళకి మెనోపాజ్ ఎప్పుడు వస్తుంది వాళ్ళ పెరి మెనోపాజ్ ఇప్పుడ ఎప్పుడూ కూర్చొని ఆలోచించాలి సో ఈ టాపిక్ లో కూడా లిటరలీ ఐమ్ టెలింగ్ యూ వై అకౌంట్ ఇస్ కమింగ్ డౌన్ అనే దానికి కూడా మనకు తెలియదు మనం యూజ్ చేసే కెమికల్స్ వలన మన సరౌండింగ్స్ వలన క్లీనింగ్ ప్రొడక్ట్స్ వలన రూమ్ ఫ్రెషనర్స్ వలన క్యాండిల్స్ వలన మనకు తెలియదు వలన ఎయిర్ పొల్యూషన్ వలన శానిటరీ ప్యాడ్స్ వలన దేని వలన బట్ ఆర్ హండ్రెడ్స్ ఆఫ్ రీజన్స్ వై ఎగ్ కౌంట్ ఇస్ జస్ట్ అంటే వన్ పువర్ లేడీ మ్యారీడ్ సిక్స్ మంత్స్ జీరో పాయింట్ ఎయిట్ జీరో పాయింట్ జీరో ఎయిట్ జీరో పాయింట్ జీరో ఎయిట్ ఎగ్జాక్ట్లీ ఫ్యామిలీలో ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా లేకపోతే ఎనీ ఆఫ్ యువర్ సిబ్లింగ్స్ హ్యాడ్ సేమ్ ప్రాబ్లమ్ Or did your mother have any difficulties? Did you even did she have her second child or not? Nothing, no, no history at all. Her sister has a child, her mother has two, three children, uh, her maternal aunt has children. So it's not genetic at all. 0. 0. 0. 0. <laughs> 0.08. That's the least for today. Okay. But like her, we had five more patients in a single day. In Codelsa. Huh? ఇలా ఒక పేషెంట్ చూడ్డానికి నాకు ఆరు నెలలు పట్టేది ఇంతకుముందు ఇంతకు ముందు సిక్స్ మంత్స్ లో వచ్చేవాళ్ళు ప్రిమచ్యూర్ ఓవేరియన్ ఫెయిర్ తో ఇమాజిన్ వన్ డే లో ఫైవ్ చూసాను అంటే చెప్పింది అందరికి ఫైవ్ టైం చెప్పా ఇమాజిన్ హౌ ట్రోమాటిక్ ఇట్ ఇస్ ఫర్ దాక్టర్ ఇట్స్ సో ట్రోమాటిక్ టు అండర్స్టాండ్ వాట్ విల్ బి ఫ్యూచర్ నాట్ ఓన్లీ ఓన్లీ ప్రెగ్నెన్సీ ఇప్పుడు అబౌట్ కదా ఇట్స్ అబౌట్ ఓవరాల్ హెల్త్ హెల్త్ వెల్నెస్ నీ ఎగ్జాక్ట్లీ నీ బోన్ ఏంటి నీ స్కిన్ ఏంటి నీ హెయిర్ ఏంటి నీ హార్ట్ ఏంటి ఆల్ దీస్ రన్ ఆన్ ఇస్టూచెన్ కదా జస్ట్ ఇమాజిన్ మేడం ఒక స్లీప్లెస్ నైట్ ఒక వారం ఉంటేనే మనం తట్టుకోలేము ఇట్లా ఉన్నప్పుడు రెగ్యులర్ గా నేను వింటూ ఉంటా స్లీప్లీ లేక స్లీప్ ఏం అటు ఇటు తిరుగుతూ దే హావ్ అ లార్డ్ ఆఫ్ ఇష్యూస్ ఉంటాయి అండర్‌స్టాండింగ్ ఇష్యూస్ ఉంటాయి రిలేషన్‌షిప్ ఇష్యూస్ ఉంటాయి అండ్ నాట్ ఓన్లీ దిస్ వి దే హావ్ ఇష్యూస్ విత్ చిల్డ్రన్ బికాజ్ ఆఫ్ దేర్ ఆంగర్ అండ్ దే ఆల్సో హావ్ ఇష్యూస్ విత్ స్లీప్ अगेन నెక్స్ట్ డే ఇరిటబుల్ ఉంటారు అది ఇంకా ఎక్కువ అవుతుంది నడుస్తూ ఉంటే బోన్ పెయిన్స్ వస్తాయి ఎక్కడన్నా జస్ట్ పడ్డాకో పటోక బోన్ పెరుగుద్ది సో ఈ బీపీలో షుగర్ ఏదో చెప్పలేవు సో మెనోపాజ్ పెరీ మెనోపాజ్ ఈ లైక్ టు బ్యాడ్ బట్ లైఫ్ స్టైల్ క్యాన్ యాక్చువల్లీ సేవ్ యూ ఫ్రమ్ లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మెడిసిన్స్ క్యాన్ సేవ్ యూ ఫ్రమ్ లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ బికాస్ నేను ఎందుకు మెడిసిన్ అని చెప్పానంటే ఇప్పుడు ఇంత సఫర్ అయ్యే వాళ్ళకి నువ్వు ఫుడ్తో తో నయం అవుతావు అని అంటే అది అబద్ధం అబ్సల్యూట్ లైఫ్ సో వెన్ దే హ్యావ్ సాలిడ్ ఇష్యూస్ యూ హ్యావ్ టు టేక్ మెడికల్ హెల్ప్ వెదర్ ఇట్ ఇస్ హార్మోన్స్ విటమిన్ డి సప్లిమెంట్స్ కాల్షియం సప్లిమెంట్స్ మల్టీవైటమిన్ సప్లిమెంట్స్ నువ్వు తీసుకోవాలి తప్పదు నువ్వు తీసుకోకపోతే నీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవ్వదు సమ్ టైమ్స్ యూ హ్యావ్ టు టేక్ హెల్ప్ విత్ good amount of hormone supplements mm -hmm. that will help establish your normalcy. Otherwise your sexual life is hampered. Everything is hampered. Yes. There is dryness everywhere. Dryness everywhere. Yes. There is dryness Adi, everywhere. Relationships Obviously, why would any man understand what you're going through for months together? Yes. There is no end of life. This is only a midlife crisis, yes, right? Midlife crisis. So you should come out of it. ఎస్టాబ్లిష్డ్ ట్రీట్మెంట్స్ చాలా బాగున్నాయి ఈవెన్ ఫార్ ఫార్జైనల్ డ్రైనెస్ గుడ్ రిజల్ట్స్ వీ ఆల్సో హ్యావ్ అదర్ ట్రీట్మెంట్స్ లైక్ కొంతమందికి పిఆర్పీస్ ఉంటాయి కొంతమందికి వెజైనల్ లేజర్స్ ఉంటాయి కొంతమందికి యూరిన్ లీకేజ్ ఇష్యూస్ ఉంటాయి వాళ్ళకి మనకి కింద కీగల్స్ ఎక్సర్సైజెస్ చేసే చైర్స్ ఉంటాయి సో ఇవన్నీ ఉన్నప్పటికీ దేర్ షుడ్ బీ దట్ కమ్ కమ్ అండ్ టేక్ ఐ అవుట్ బా అని ప్రతి మహిళ ఆడవాళ్ళు తెలుసా చాలా జాంపాక్ట్ అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి పిల్లలు చదువులు నడుస్తూ ఉంటాయి కొంతమంది పిల్లల పెళ్లి నడుస్తూ ఉంటాయి కొంతమందికి ఇంట్లో పనులు నడుస్తూ ఉంటాయి ఏదో కొత్తిళ్ళు ఏదో ఒకటి నడుస్తూ ఉంటుంది జాబ్స్ లో ఫుల్ పీక్ కెరియర్ లో ఉంటారు వాళ్ళకి వాళ్ళ టైం తీసుకోవడానికి వాళ్ళకి టైం దొరకదు అంటే కానీ ఒక్కటి మట్టుకు నిజం ఇఫ్ దే టేక్ టైం అవుట్ కొంచెం టైం తీసుకుని వాళ్ళు గనక బ్యాలెన్స్ చేసుకుంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది సో క్వాలిటీ ఆఫ్ లైఫ్ మంచిగున్నప్పుడు నీ రిలేషన్షిప్స్ అద్భుతంగా ఉంటాయి రిలేషన్ దానికోసమే రిలేషన్షిప్స్ కోసమే ఉంటాం ఇట్స్ అల్లుకుపోయి ఉంటాయి కదా కడుపులో పుట్టిన వాళ్ళు తోడబుట్టిన వాళ్ళు హస్బెండ్ ఇన్ లాస్ ఆల్ దీస్ పీపుల్ విల్ నాట్ గెట్ ఎఫెక్టెడ్ ఎస్ ఎస్ సో మీరు అనేది పెరిమనోపాస్ కానీ మెనోపాస్ కానీ వాట్ ఎవర్ ఇట్ ఇస్ మనలో ఏదైనా ఇట్లా ఎక్స్ట్రీమిటీస్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నప్పుడు ఫస్ట్ వీ టు గెట్ ద సెల్ఫ్ చెక్ డన్ అది మోస్ట్ ప్రయర్ అంటారు హండ్రెడ్ పర్సెంట్ ఓకే అయితే ఇప్పుడు ఈ బేబీస్ లేకపోతే ఈ సెకండ్ చైల్డ్ హెల్త్ ఇష్యూస్ ఇన్ని ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది విమెన్ కి హెర్మియా ఉంటుంది మేడం మజిల్ ఇంజరీస్ ఉంటాయి ఇంకేమో రకరకాలు వాళ్ళ హెల్త్ సపోర్ట్ డాక్టర్ యాజ్ తెలుస్తుంది అనదర్ చైల్డ్ నో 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 దిస్ బాడీ కెనాట్ సపోర్ట్ అని నీకే అర్థమైన సినారియోస్ ఉంటుంది స్టిల్ ఆ ఉమెన్ ఇష్టానికి వ్యతిరేకంగా ఫ్యామిలీ ఫోర్స్ చేస్తుంటారు అయితే చైల్డ్ అనే ఉండాలని లేకపోతే సెకండ్ చైల్డ్ ఉండాలని ప్రెగ్నెన్సీ బెరింగ్ అ చైల్డ్ మదర్హుడ్ అనేది ఉమెన్స్ చాయిస్ అని ఎప్పుడు అర్థమవుతుంది అది ఉమెన్స్ చాయిస్ ఏనా ఫస్ట్ బీయింగ్ అ మదర్ ఇస్ డెఫినెట్లీ ఒకప్పుడు పక్క వాళ్ళు ఫోర్స్ చేసేవాళ్ళు ఇప్పుడు ఉమెన్ ఆర్ ఆల్సో ఫోర్సింగ్ దిమ్ అసలు నువ్వు యాక్చువల్లీ ఈ జస్ట్ టూ డేస్ బ్యాక్ ఒక సెకండ్ టైం మదర్ని మేము డెలివర్ చేసాం ఫస్ట్ టైం సెక్షన్ అయింది సెకండ్ టైం నేను నార్మల్ ట్రై అంటే ఒకసారి చేద్దాం లేదు ట్రై అనేసి నార్మల్ ట్రైలు పెట్టాము బట్ నాకు కాంట్రాక్షన్స్ బాగా వస్తున్నాయి నా వల్ల కాదు అంటే ఒకసారి పొజిషన్ చూస్తే బేబీ పొజిషన్ కూడా ఇలా చేయి ఒకటి ఇట్లా హ్యాండ్ ఇట్లా ఉంటే సరే వద్దులేదు అవ్వదు పొజిషన్ సరిగ్గా లేదని చెప్పి డెలివర్ చేశాము డెలివరీ చేసిన తర్వాత డెలివరీ చేసేటప్పుడే బేబీకి నార్మల్గా క్రై రావాలి రాలేదు ఎందుకు రాలేదో తెలియదు ఎందుకంటే అప్పుడే పుట్టింది బేబీ కదా మా ఏం తెలుస్తుంది క్రై ఎందుకు రాలేదు అప్పటిదాకా హార్ట్ బీట్ అంతా బానే ఉంది దాని తర్వాత డెలివర్ చేస్తే క్రై రాలేదు క్రై రాకపోతే సరే మన ఎన్ఐసి వాళ్ళు చూసుకుని వాళ్ళు చెప్పారనమాట హార్ట్ లో ఏదో చిన్న హోల్ ఉంది దానివల్ల బ్యాలెన్స్ అవ్వలేదు ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది మేనేజ్ చేస్తామని అన్నా అయితే ఇటుపక్క ఈవిడికి చూస్తే ఏంటంటే ఒక ప్యాచ్ ఆఫ్ యూట్రస్ లేదు ప్యాచ్ ఆఫ్ యూట్రస్ లేదా ఎగ్జాక్ట్లీ సో మనము యూట్రస్ ఇట్లా ముందు వైపు ఉంటది కదా అందులో ఒక వన్ ఫోర్త్ లేదు అంటే లాస్ట్ టైం డెలివరీ అప్పుడు బేబీ ఆమెకి బ్లడ్ లాస్ అయ్యో లేకపోతే యూటర్స్ కాంట్రాక్ట్ అవ్వకుండా మీకు తెలియదు చాలా లో సూచరింగ్ చేసేటప్పుడు ఏదన్నా ఒక పార్ట్ ఆఫ్ యూటర్స్ డ్యామేజ్ అయి ఉంటుంది సో బేబీ ఏమో చిన్న చిన్నగా పెరుగుతుంది కదా ఒక టూ పాయింట్ ఫైవ్ కేజీ బేబీ స్లోగా గ్రోయింగ్ కాబట్టి ఏం కాదు నేను అదంతా రిపేర్ చేసిన తర్వాత నేను అవి చెప్పాను అమ్మ నువ్వు మళ్ళీ ప్రెగ్నెంట్ అవ్వద్దు ప్లీజ్ ఇది చాలా డిఫికల్ట్ గా ఉండింది ఇలా సిజేరియన్స్ లో నిజంగా అన్ని సిజేరియన్స్ ఒకేలాగా ఉండవు అన్ని సిచ్యువేషన్స్ ఒకేలాగా ఉండవు సో సిజేరియన్స్ అనేవి ఇట్లా కామన్ గా చేసారు తప్పితే పెంట పెంట చేస్తారు సిజేరియన్స్ లో కూడా ప్రాబ్లం కదా ఇట్స్ ఆబ్వియస్లీ ఆపరేషన్ అండ్ మీ సూచర్ అది హీల్ అవ్వలేదు అనుకో ఇలా ప్రాబ్లమ్స్ ఉంటాయి నేను చెప్పాను నెక్స్ట్ ప్రెగ్నెన్సీ క్వశ్చన్ ఏ లేదు దెర్ ఇస్ ఆల్మోస్ట్ ఒక వన్ ఫోర్త్ ఆఫ్ యాంటీరియర్ వాల్ అంటాము అది లేదమ్మా ఐ కుడ్ మేనేజ్ సూచనింగ్ చాలా పల్చగుడు చాలా అంటే చాలా పలచగొండి పేపర్ కూడా ఇంకా చాలా బెటర్ సో డెలివరీ అయిపోయిన తర్వాత అంతకుముందు స్కాన్ అంత బానే ఉండింది ఎందుకంటే మనకు చూసుకుంటే కొంచెం తిక్కగా అనిపించింది లేదు పేపర్ లాగా ఉంది మళ్ళీ ప్రెగ్నెంట్ అవుతుంది మేరొక భేటీ హోనా మేరకు భేటీ హోనా అంటే ఏం చేయాలి అంటే పక్కన వాళ్ళు ఇన్ఫ్లూన్స్ కాదు అండ్ నువ్వు అర్థం చేసుకో ఆమె రెండు సెజన్స్ అయిపోయినాయి ఆమె లైఫ్ రిస్క్ ఉంది అటు బేబీ ఎందుకుందో కొంచెం సిక్కుగా ఉంది నువ్వు అర్థం చేసుకో నీ బాడీ సెట్ అవ్వట్లేదు నీ యూట్రస్ ఆ కెపాసిటీ లేదు ఆ బేబీ కూడా ఏదో ఫుల్ టైట్ గా ఉండి ఆ బేబీలో ఏదో ప్రాబ్లం ఉంది మనకు తెలుస్తుంది రెండు మూడు రోజుల్లో బయటపడుతుంది సో ఇంత ఇబ్బంది ఉన్నా కూడా నాకు ఎట్టి పరిస్థితిలో ఇంకో ప్రెగ్నెన్సీ కావాలని డెలివరీ తెల్ల డెలివరీ జస్ట్ ఐదు పది నిమిషాల నుంచి ఇదే గొడవ రౌడ్స్కి వెళ్తే నాకు ఇంకో బేబీ కావాలి నాకు ఇంకో బేబీ కావాలని గొడవ నేను ఏం చేయాలి నా యూట్రస్ కదా కెపాసిటీ లేనప్పుడు అసలు ఆవిడ బతుకుంటుందో లేదో తెలియనప్పుడు థర్డ్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఇంకా బేబీ వస్తే ఏంటి రాకపోతే ఏంటి మేడం చాలా బాధ అనిపిస్తుంది టూ సెంటిమెంటల్ నాట్ రియలిస్టిక్ అండ్ వి కాంట్ అండర్స్టాండ్ పాత ఆబ్స్ట్రిక్స్ కాదు సుధైనా ఇప్పుడు పాత ఆబ్స్టెట్రిక్స్ కానే కాదు అసలు ఎన్ని కొత్త కొత్తవి సినారియోస్ వస్తున్నాయి తెలుసా బికాస్ వీళ్ళు తెచ్చుకుంటున్నారు అవన్నీ ట్రెడిషనల్ ఫుడ్ ప్రాక్టీసెస్ ట్రెడిషనల్ లివింగ్ ప్రాక్టీసెస్ పోయి కొత్త లైఫ్ స్టైల్ ప్రాక్టీసెస్ వచ్చిన తర్వాత మాకు కూడా ఛాలెంజింగ్ గా ఉంది బికాస్ ఇట్స్ మనకి ఎప్పటి నుంచో చెప్తున్నారు తరతరాలుగా చెప్తున్నారు పునర్జన్మ అని డెలివరీ ఇప్పుడు ఒప్పుకోరు ఎవరు నాకు మంచిగా ఉండాలి ఒక మంచి రూమ్ ఉండాలి ఒక మంచి డెలివరీ ఉండాలి ఒక మంచి అవుట్కమ్ ఉండాలి ఫ్యాన్సీగా బేబీ మంచిగా ర్యాప్ అయ్యి చేతిలో రావాలి నా డబ్బు ఉంటే ఏదైనా కొనొచ్చు అనుకుంటున్నారు కానీ కాదు డబ్బు ఉంటే ఇప్పుడు వచ్చేది రోగాలే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళకి వచ్చేది రోగాలే బికాస్ వాళ్ళు రోజు రోగాలు కొనుక్కునేలాగా బతుకుతున్నారు కాబట్టి ఎస్ అండ్ అది వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అండ్ ఇంత కష్టంగా చాలా మంది చూడు చాలా మంది ఆబ్స్ట్రెక్స్ నుంచి వెళ్ళిపోతున్నారు నేను ఫర్టిలిటీ చేస్తాను నేను లాప్రోస్కోపీ చేస్తాను నేను ఫీటల్ మెడిసిన్ స్కాన్స్ చేస్తాను అని చెప్పేసి ఎవ్వరూ డెలివరీ చేయడానికి రెడీ లేరు బికాస్ ఇట్స్ రెస్పాన్సిబిలిటీ మీద సామే కదా ఎగ్జాక్ట్లీ ఏ ఏకమ్ నేను తిట్టిపోస్తారు అంటే టు అన్ ఎక్స్టెంట్ ఎంత నవ్వు వస్తుంది అంటే నువ్వు డెలివరీ తర్వాత ఏవేవైతే తినొద్దో అవి తింటావు ఏవేవైతే జాగ్రత్తగా ఉండాలో అవి జాగ్రత్తగా ఉండవు కనీసం క్లీన్ చేసుకో భయానికి ఓకే సూచర్స్ క్లీన్ కూడా చేసుకో అవి ఇన్ఫెక్ట్ అవుతాయి దానికి కూడా డాక్టర్ మీద ఏడుపు నువ్వేం చేసావు అని నేనేం చేస్తాను చెప్పు అంతే కదా ఇరవై ఐదు ఏళ్ళ నుంచి చేస్తున్నాను కొత్తగా ఏం చేస్తాము కానీ మీరు ఇది కూడా మీకు అసలు టూ మచ్ ఇన్ ది హెడ్ చాలా స్ట్రెస్ చేస్తారు మీరు స్ట్రెస్ కాదు ఇట్స్ అన్ అబ్యూస్ ఎలా తిడతారో నీకు తెలియదు అయ్యో నలుగురు పది మంది అలా వచ్చి తిడతారు ఏది వాళ్ళ ఆవిడ వావ్ వా సూచన ఏరియాని క్లీస్ క్లీన్ చేసుకోకపోతే వచ్చిన ఊడ్ ఇన్ఫెక్షన్ కూడా డాక్టర్ వల్లే వచ్చిందండి వాళ్ళకి రాలేదు వీళ్ళకి రాలేదు అంటారు వాళ్ళు క్లెండ్లీనెస్ మెయింటైన్ చేసారేమ చూడు నేనైనా ఏ సూచర్కైనా నా సెక్షన్ సూచర్కైనా లేకపోతే యూనో కింద పెరీనియం సూచర్స్ కైనా దేనికైనా ఒక యాంటీబయాటిక్ ఇస్తాము పెయిన్ కిల్లర్ ఇస్తాము క్లెండ్లీనెస్ మెయింటైన్ చేసుకోమని చెప్తాము బట్ అవుట్ ఆఫ్ ఫియర్ ఎస్ దే డోంట్ డూ ఇలా ఇలా వాటర్ వేసుకుని కడుక్కున్నామంటారు మరి అలా అలా షవర్ కింద నిల్చొని వచ్చేయాలి కదా రుద్దుకోవడం దేనికి అనేది ఎలా పోతుంది సో ఇంత కామన్ సెన్స్ కూడా లేకుండా జనాలు బతుకుతున్నారు నేను ఎక్కడ మొత్తుకునేది ఏం చెప్పేది పరువు బతుకులు ఇలా కాబట్టి సో ఎవరు చేసేది అసలు తెలుసా డెలివరీ అయినా ప్రోటీన్ జీరో పెడతారు మరి ఎట్లా హీల్ అవుతుంది నీ స్కిన్ ఎట్లా అతుక్కుంటుంది చెప్పు నేను ఏమైనా గమ్మేస్తానా అవును నువ్వు తీసుకునేది యాంటీబయాటిక్ పెయిన్ కిల్లర్ వైటమిన్స్ అన్ని తీసుకుంటావు మరి నువ్వు తినాల్సింది ప్రోటీన్ కదా నువ్వు ప్రోటీన్ తినకపోతే అది ఎలా అతుక్కుంటుంది పెట్టరు మేడం పచ్చమ్ అని ఆరు నెలలు ఎనిమిది నెలలు పెట్టరు అలాంటప్పుడు హైపో ప్రోటీన్ ఇమియాతో కాళ్ళు ఉబ్బుతాయి ఇంతంత కాళ్ళు వేసుకొని వస్తారు తప్పితే ఫోటోలు పెడతారు గ్రూపుల్లో పెద్ద కాళ్ళు కానీ ఆ కాళ్ళు చూస్తే అర్థమైపోయింది ఓ ఇదేం తినట్లేదు మళ్ళీ ఊండ్ తో వస్తుందని ఎగ్జాక్ట్లీ ఇంత స్వెల్లింగ్ వచ్చినప్పుడు నీకు ఇదే స్వెల్లింగ్ సూచన ఏరియాలో వస్తుంది కదా డిపెండెంట్ ఏరియా కదా వచ్చినప్పుడు సూచర్స్ ఏరిపోవా అంత స్వెల్లింగ్ వస్తే సూచర్స్ ఎలా అలా నీట్ గా ఉంటాయి సో నీకు స్వెల్లింగ్ వచ్చిందంటేనే నువ్వు ప్రోటీన్ తినట్లేదు నువ్వు వాటర్ తీసుకోవట్లేదు కనీసం కూర్చున్న దగ్గర నుంచి ఈ మూడే ఈ మూడే ఇలా ఉన్నప్పుడు నీకు సూచర్స్ హీల్ అవుతాయని అసలు చెప్పలేవు అయితే ఈ అబ్యూస్ అంతా కూడా యా ఎడ్యుకేషన్ ఉండి వాళ్ళకి వాళ్ళు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది అయితే నిస్సహాయ స్థితిలో ఉన్న ఆడవాళ్ళు ఇంకా మనం దేవుడికి లేదు వాళ్ళలో ఒకటి ఉంటుంది తెలుసా చెప్పండి లో సోషో ఎకనామిక్ వాళ్ళల్లో ఇన్ఫెక్షన్ రేట్స్ ఎక్కువ ఉంటాయి కానీ గవర్నమెంట్లో ఎక్కడైనా డెలివర్ అయినా కూడా యాంటీబయాటిక్స్ ఇచ్చి పంపిస్తారు కదా సో వాళ్ళ బాడీస్ గట్టిగా ఉంటాయి వాళ్ళ బాడీలో ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది సునైనా కరెక్ట్ ఫ్యాట్ తోనే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి బికాస్ ఫ్యాట్ ఇస్ బ్రీడింగ్ గ్రౌండ్ ఫర్ ఎనీ బ్యాక్టీరియా ఆల్ బాక్టీరియా నీకు అక్కడ ఫుడ్ లేనప్పుడు అది ఏం బతుకుంది అక్కడ అందుకే వాళ్ళు గట్టిగా ఉంటారు ఎగ్జాక్ట్లీ అండ్ వాళ్ళ వుడ్ హీలింగ్ ఇష్యూస్ అంత ఎక్కువ ఉండవు అండ్ వాళ్ళకి డయాబెటీస్ ఉండదు నువ్వు ఒకటి గమనించవు లీన్ గా థిన్ గా ఉన్న వాళ్ళు ఎవరైతే కష్టపడి బాగా పనిచేసే వాళ్ళు ఫ్యాట్ టిష్యూ తక్కువ ఉన్న వాళ్ళకి హీలింగ్ ఇట్టే అయిపోద్ది కారక్ మెతుకులు తిన్నా కూడా వాళ్ళకి హీలింగ్ ఉంటుంది బికాస్ అక్కడ బ్రీడ్ అవ్వడానికి షుగర్ ఉండదు గ్రో అవ్వడానికి ఫ్యాట్ ఉండదు అవును సో వాళ్ళలో నేను ఒకటి అబ్జర్వ్ చేశాను బికాస్ నేను ఊర్లో కూడా ప్రాక్టీస్ చేశాను చాలా సార్లు సిటీలో కూడా ప్రాక్టీస్ చేశాను టెన్ ఇయర్స్ బ్యాక్ ప్రాక్టీస్ వేరు ఇప్పుడు ప్రాక్టీస్ వేరు అసలు అప్పుడు చిన్న చిన్న విలేజెస్ లో కూడా మేము ఇన్ఫెక్షన్ చూసిందే లేదు చూసిందే లేదు

వాళ్ళు అర్థం చేసుకుంటారని వదిలేస్తారు సెన్సిటివ్ పీపుల్ బతకలేరు చంపేస్తారు వాళ్ళని మాటలతోనే చంపేస్తారు సో ఇట్ నీడ్స్ ఇట్ నీడ్స్ లాడ్ ఆఫ్ గట్స్ లో లోడ్ ఆఫ్ గట్స్ అండ్ యూ హ్యావ్ టు బి స్ట్రాంగ్ యూ హ్యావ్ టు కీప్ టెలింగ్ దెమ్ అండ్ యూ హ్యావ్ టు హ్యావ్ అ పర్సనాలిటీ దట్ షుడ్ ఎంపవర్ దెమ్